అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి మనకి రేషన్ కార్డులకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మళ్ళీ చంద్రన్న కానుకలు మొదలు అని చెప్పేసి ఇది చాలా ముఖ్యమైన అప్డేట్. ఎందుకంటే మనకి చంద్రన్న కానుకలు అంటే మనకి ఇచ్చే రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక ఇవి మాత్రమే కాకుండా రేషన్ కార్డుకు సంబంధించి కొన్ని కీలకమైన మార్పులను అయితే గవర్నమెంట్ తీసుకురాబోతుందండి. ఇది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి కార్డులు ఇలాంటి కార్డులు అన్నిటినీ కూడా తొలగించనున్నారు. అలాగే మనకి అన్ని పథకాలకి ప్రామాణికంగా తీసుకునే రేషన్ కార్డుని అసలు పథకాలకి ప్రామాణికంగా లేకుండా చేయాలనే ఆలోచనలు అయితే గవర్నమెంట్ అయితే యోచిస్తుందండి. ఇది వీడియో అసలు స్కిప్ చేయొద్దు, అలాగే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఎందుకు అంటే ఇది చాలా కీలకమైన అప్డేటు రేషన్ కార్డు గురించి అనేది. ఎందుకంటే అందరికీ అండి, జస్ట్ మనం ఇప్పటివరకు కొత్తగా అప్లై చేసుకునే వారికి అనుకున్నాం కదా, సో అలా కాదు, అందరికీ మొత్తం ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క రేషన్ కార్డు దారులకి కూడా కొద్దిగా అలర్ట్ మెసేజ్ అండి ఇది. సో ప్రతి ఒక్కరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. ముఖ్యంగా ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి, మన ఛానల్లో నాకు నిన్న ఒక సబ్స్క్రైబర్ అయితే పర్సనల్ గా మెసేజ్ అయితే చేశారు. చేసి ఆవిడ కొన్ని బాధలు చెప్పుకున్నారు. చెప్పుకున్న తర్వాత, అక్క నాకు ఈ రోజు బర్త్డే, నా బర్త్డే ఎవరికి గుర్తులేదు, నాకు విష్ చేయక్క అని చెప్పేసి అడిగారు. సో నేనైతే చాలా ఫీల్ అయ్యాను. సో నాకు కూడా అంతే, నా బర్త్డే కూడా ఎవరికి చాలా మందికి గుర్తుండదు. సో వాళ్ళు గుర్తు పెట్టుకున్న ఆ టైంకి వచ్చేటప్పటికి ఏదైనా పనుల వల్ల ఏదైనా కారణాల వల్ల మర్చిపోతూ ఉంటారు. సో నాకు చాలా బాధ అనిపించింది. నేను ఆ టైంలో అయితే విష్ అయితే చేశాను. కానీ దీని ద్వారా నేను ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోవాలనిపించింది. అదేంటి అంటే మన ఛానల్లో birthday wishes morning good morning అనే ప్రోగ్రామ్ ద్వారా మంచి బర్త్డే విషెస్ లేదా వెడ్డింగ్ విషెస్ ఎవరికైనా చెప్పాలనుకునే వాళ్ళు తమ తల్లిదండ్రులకు కానీ, లేదా తల్లిదండ్రులు తమ పిల్లలకి కానీ, లేదా తమ హస్బెండ్ కి కానీ, తమ వైఫ్ కి కానీ, ఇలా ఆ వాళ్ళ తాతయ్య అమ్మమ్మలకు కానీ ఎవరైనా సరే ఎవరికైనా విషెస్ చెప్పాలన్నా, వెడ్డింగ్ విషెస్ చెప్పాలన్నా, ఇంకా ఏమైనా ఆ చెప్పాలి అని అనుకున్నా మన ఉదయం పూట ఒక కార్యక్రమం పెడదాం అనుకుంటున్నామండి మన ఛానల్లో. అది ముఖ్యంగా ఆ గుడ్ మార్నింగ్ అనే ప్రోగ్రామ్ తో విషెస్ అయితే చెప్పాలనుకుంటున్నాను నేను. పుట్టినరోజు లేదా పదవీ విరమణ లేదా ఆ మన వెడ్డింగ్ విషెస్ ఇలా ఏదైనా సరే మీరైతే చెప్పాలి అనుకుంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదండి. మీ ఫోటో, మీ పేరు, అదే మీరు ఎవరికి విష్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ పేరు, అలాగే మీ పేరు, మీరు మీరు విష్ చేసే వాళ్ళ పేరు, వాళ్ళ బర్త్డే డేటు, వాళ్ళ ఫోటో ఇలాంటివి పంపిస్తే మన ఛానల్లో అయితే డిస్ప్లే చేసి వాళ్ళకి విషెస్ అయితే చెప్తామండి. అలాగే మీరు వాళ్ళకి ఏమైనా చెప్పాలి అనుకున్నా సరే మన ఛానల్ కి అయితే పంపిస్తే లెటర్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ పంపిస్తే వాళ్ళకైతే మేమైతే కన్వే చేస్తామండి. నాకు అనిపించింది. సో నాకు ఈ డెసిషన్ నేను అమ్మాయి మాట్లాడిన తర్వాత తీసుకోవాలనిపించింది. మీకు ఎలా అనిపించిందో ఒకసారి నేనైతే నా మెయిల్ ఐడి ఇంకా ఆ నా ఫోన్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. వాటికి మీరు ఎవరైనా పంపించాలంటే పంపించవచ్చు. రేపు ఇండిపెండెన్స్ డే సందర్భంగా అయితే ఈ కార్యక్రమాన్ని అయితే రోజు నేను మార్నింగ్ టైంలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. మీరు ఎవరికైనా విష్ చేయాలి అనుకుంటే మీరు ముందుగా రెండు రోజుల ముందు లేదా వన్ డే ముందు అయితే పంపించండి. మీరు రేపు విష్ చేయాలనుకుంటే ఈ రోజు మార్నింగ్ పంపించేయండి, లేదా మీరు ఎల్లుండి పంపించాలి పంపించాలంటే ఈ రోజు ఈవినింగ్ లోపు. అంటే రేపు ఒక్క రోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి స్పెషల్ గా రేపు మార్నింగే అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు ఎవరైనా చెప్పాలి అనుకుంటే మీ సెల్ఫ్ మీ సారీ మీ సెల్ఫీ మీ సెల్ఫీ వీడియో అయినా సరే మీరు నాకు పంపించవచ్చు. మీ సెల్ఫీ వీడియో అయినా సరే నేను ఇక్కడ డిస్ప్లే అయితే చేస్తానండి. సో మీరు ఎవరు కంగారు పడవలసిన అవసరం లేదు. కానీ సాంగ్స్ అయితే నేను పెట్టనండి, ఎందుకంటే ఛానల్ మీద కాపీ స్ట్రైక్ వస్తుంది కాబట్టి. సో వీడియోని అయితే పూర్తి చేస్తున్నానండి, స్టార్ట్ చేస్తున్నాను రేషన్ కార్డుకి సంబంధించి. ముఖ్యంగా రేషన్ కార్డుదారులకి అయితే ఒక కీలకమైన అప్డేట్ వచ్చిందండి. అది ఏంటి అంటే మొత్తం రాష్ట్రంలో ఒక కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు అయితే ఉండడం జరిగిందండి. అందులో తొంభై లక్షల రేషన్ కార్డులకి మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఆహార భద్రతా చట్టం కింద రేషన్ అయితే పంపిణీ చేస్తుంది. ఆ అయితే మిగతా వాటి అన్నిటికీ కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వమే తమ సొంత ఖర్చులతో అయితే ప్రజా పంపిణీకి సంబంధించి పౌర సరఫరాల ద్వారా మనకి రేషన్ సరుకులని సబ్సిడీ రూపంలో అయితే అందించడం జరుగుతుందండి మిగతా వారందరికీ కూడా. అలాగే ఇదివరకు అయితే మనకి పింక్ రేషన్ కార్డులు అనేవి ఉండేవి. వాటికి ఆ మామూలుగా వచ్చే నిత్యావసర సరుకులు వాటిని ఇచ్చేవారు కొంచెం సబ్సిడీ ధరలకి. మిగతా వారికి ఈ రేషన్ సరుకులు ఇచ్చేవారు మామూలు వైట్ రేషన్ కార్డు ఉన్న వారికి. ఇప్పుడు ఏం చేశారంటే చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకునో లేదా డబ్బులు ఖర్చు పెట్టో వాళ్ళు చాలా మంది ఫేక్ గా మేము లేని వారము అని చెప్పి బీపీఎల్ కార్డు అంటే రేషన్ కార్డుని వారు తెచ్చుకోవడం జరిగింది. అంటే ఆ పేద మధ్యతరగతి వారికి ఉండే రేషన్ కార్డుని చాలా మంది middle class, high middle class లో ఉండేవాళ్ళు, అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఉపయోగపడుతుంది లేదా విద్యా దీవెన, వసతి దీవెన ఇలాంటివి పొందడానికి గాను, అంటే ఫీజు రియంబర్స్మెంట్ ఇదివరకు ఉండేది కదా, ఫీజు రియంబర్స్మెంట్ వీటి కోసమని పై చదువులకి లేదా విదేశీ చదువుల కోసం మనకి గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ పొందడం కోసమే చాలా మంది రేషన్ కార్డు ఫ్రాడ్ జరుగుతుందని అయితే గవర్నమెంట్ అయితే గుర్తించడం జరిగిందండి. ఇది నా ఓన్ గా నేను చెప్పట్లేదు, మన ఛానల్లో అయితే నేను ఈ ఆ మొత్తం న్యూస్ లో వచ్చిన ఆర్టికల్ అయితే నేను జడ్జ్ చేస్తాను, ఒకసారి చూడండి. అలాగే మన ఆ కమ్యూనిటీ ట్యాబ్ లో కూడా పోస్ట్ అయితే చేస్తాను, ఒకసారి మీరైతే చూడొచ్చు. ముఖ్యంగా ఆ దాని వల్లే మన రేషన్ కార్డులు అనేవి మిస్యూజ్ అవుతున్నాయని గవర్నమెంట్ అయితే యోచిస్తుందండి. అందువల్ల ఏం చేస్తుందంటే ఇప్పుడు మనకి ప్రామాణికంగా అన్ని పథకాలకి రేషన్ కార్డు, ఫస్ట్ మీకు ఏ పథకానికి ఏం చెప్పాలన్నా రేషన్ కార్డు చెప్తాం కదా. సో ఇక నుంచి ప్రామాణికంగా రేషన్ కార్డుని తొలగించే యోచనలో అయితే గవర్నమెంట్ అయితే ఉంది. అయితే సో ఇక నుంచి ఎవరు కూడా రేషన్ కార్డు కోసం ప్రాకులాడకూడదు, లేదా మనం బ్లాక్ లో రేషన్ కార్డు తెచ్చుకునే విధానానికి చెక్ పెట్టాలంటే ఇంతకు మించి వేరే ఛాన్స్ లేదు అని అయితే గవర్నమెంట్ అయితే యోచిస్తుందండి. ఇంకొకటి ముఖ్యమైన అప్డేట్, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులు అన్ని కూడా తీసేస్తున్నారండి. అది జగనన్న ఇచ్చినా, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినా, లేదా చంద్రబాబు హయాంలో వచ్చిన కార్డు అయినా సరే మొత్తం కార్డులను అయితే రద్దు చేసేస్తున్నారండి. రద్దు చేసేసి కొత్తగా ప్రింటింగ్ అయితే ఇస్తున్నారు. అలాగే కొత్త కార్డు నమూనా అయితే రెడీ అయితే అయిపోయిందండి. అయితే మొన్నటి వరకు ఏం చెప్పారంటే, మేము రేషన్ కార్డుల్ని కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకుంటే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఈ రోజు వచ్చిన ఆర్టికల్ అయితే మొత్తం అందరి రేషన్ కార్డులు కూడా తీసేసి, ఎందుకు అంటే లాస్ట్ వచ్చిన ప్రభుత్వం మొత్తం అందరి రేషన్ కార్డులు తీసేసిందండి. తీసేసి మనకి కొత్తగా జగనన్న ఫోటోతో అలాగే జగనన్న వాళ్ళ కలర్ తో మనకి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది గ్రీన్ కలర్ లో. సో ఇవి అన్ని కూడా ఇదివరకు ఎప్పుడు అలా ఇవ్వలేదు, ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు. అలాగే ఏ గవర్నమెంట్ వచ్చినా పాత కార్డులు రద్దు చేసి కొత్త కార్డులు కూడా ఇవ్వలేదు. కానీ జగనన్న ప్రభుత్వం అలా చేసింది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అలా చేసింది. అందువల్ల ఇది ప్రభుత్వ వ్యతిరేక విధానం, ఇలా ఎప్పుడు చేయకూడదు అని చెప్పేసి రాజముద్రికతో ఒక డిజైన్ అయితే రూపొందించి రాష్ట్ర ప్రభుత్వ నమూనాతో ఎవరి ఫోటోలు లేకుండా, గవర్నమెంట్ డబ్బు వృధా కాకుండా, ఇంకా ఏ గవర్నమెంట్ వచ్చినా మారకుండా ఒక నమూనానైతే డిజైన్ అయితే చేశారండి. ఆ డిజైన్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు వస్తుంది. ఇక నుంచి మీకు మీ పాత కార్డులు అనేవి చెల్లవండి. ఆ కార్డు అయితే రావడం జరుగుతుంది. ఇది సెప్టెంబర్ నెలలో అమలైతే జరుగుతుందండి. ఈ లోపు వాలంటీర్లను కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఈ వర్క్స్ అన్ని కూడా పెండింగ్ అవ్వకుండా ఉండాలంటే వాలంటీర్స్ ఇంపార్టెంట్ అనే విషయం కూడా గవర్నమెంట్ ఆల్రెడీ అర్థం చేసుకుంది. సో వాళ్ళు వస్తారు. ఆ దయచేసి ఎవరైనా పిల్లల్ని యాడ్ చేసుకోవాలని అనుకునే వాళ్ళైనా సరే, లేదా ఆల్రెడీ ఆల్రెడీ యాడ్ అయి ఉన్నారు పేర్లు కరెక్షన్స్ అయినా సరే, ఇప్పుడు మీకు ఒకసారి మీ చెకింగ్కి వచ్చినప్పుడు మీరు వాటిని కరెక్షన్ అయితే చేసుకోండి. ఇది ఈజీ ప్రాసెస్, అంతే తప్ప ఇంకా ఎటువంటి ఛాన్స్ ఉండదు. మీకు మళ్ళీ ప్రింటింగ్ అయ్యి వచ్చిన తర్వాత మారే అవకాశము చాలా కష్టంగా ఉంటుంది. సో ఇప్పుడే మీరు మీకు రేషన్ కార్డు ప్రింటింగ్ వచ్చే ముందు ఒక అప్లికేషన్ ఇస్తారు, అందులో మీరు మీ అన్ని కరెక్ట్ గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. వచ్చేసిన తర్వాత చెక్ చేసుకోవద్దు. ఇదైతే ఖచ్చితంగా అమలైతే జరుగుతుందండి. సో ఇలా ఈ విధంగా అయితే రేషన్ కార్డులను అయితే మార్చనున్నారు. కొత్త రేషన్ కార్డులు కూడా ఈ కార్డుతో పాటు ఇవ్వడానికి సిద్ధంగా ఉందని గవర్నమెంట్ అయితే తెలియజేసిందండి. ఇందులో ముఖ్యంగా మనకి మనం ఏమనుకున్నామంటే కొత్త కార్డులే ఇస్తారని అనుకున్నాము, వాళ్ళు అలాగే చెప్పారు. కానీ ఈ రోజు వచ్చిన ఆర్టికల్ ప్రకారం పాత కార్డులన్నీ రద్దు చేసి కొత్త కార్డులు అయితే ఇస్తామని చెప్పారు. కానీ వాళ్ళ ఫోటోతో మాత్రం ఇవ్వరు, వాళ్ళ కలర్స్ తో మాత్రం ఇవ్వమని చెప్పారు. రాజముద్రికతో ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ప్రతి రేషన్ కార్డు హోల్డర్ అయితే అలర్ట్ గా ఉండండి. ఇప్పుడు చాలా మంచి శుభ పరిణామం మీరు పేరు కరెక్షన్ చేసుకోవడానికి ఇది ఒక మంచి సువర్ణ అవకాశంగా భావించి మీ నేమ్ కరెక్షన్స్ ఉంటే చేసుకుంటారని నేను ఈ వీడియోని అయితే రూపొందించడం జరుగుతుందండి. Thanks for watching. Bye.